యానిమల్, పుష్ప 2 సినిమాలతో ఇండియా వైడ్గా మంచి పేరు తెచ్చుకున్న రష్మిక ఇప్పుడు బాలీవుడ్లో చావా, సికిందర్లతో పాటు వరుస సినిమాలతో దూసుకుపోతుంది. అయితే దీనికి కారణం ఆమె అందమో టాలెంటో కాదు, ఒక ఫామ్ హౌస్. దీని పేరే అర్పితా ఫార్మ్స్. దీని గురించి మనలాంటి వాళ్ళకు తెలియకపోవచ్చు, కానీ బాలీవుడ్లో ఎవరైనా ఒక హీరోయిన్ ఎదుగుతుందంటే దానికి మెయిన్ రీజన్ ఈ ఫామ్ హౌసే. ఏ హీరోయిన్ అయినా సరే స్టార్ హీరోయిన్ అవ్వాలంటే ఇక్కడికి రావాల్సిందే. ముంబై నుంచి 37 కిలోమీటర్ల దూరంలో 150 ఎకరాల్లో స్ప్రెడ్ అయిన లగ్జరీ స్పాట్లో green fields, swimming pool, gym, horse stable అన్నీ ఉంటాయి. బాలీవుడ్లో దీని సెలబ్రిటీస్ నెట్వర్కింగ్ హబ్ అని కూడా అంటారు. అలాగే ఇక్కడ ఇల్లీగల్గా రేవ్ పార్టీస్ కూడా జరుగుతాయి. కానీ ఎవ్వరు దీని గురించి మాట్లాడలేరు, ఎందుకంటే ఈ ఫామ్ హౌస్ bollywood కండల వీరుడు సల్మాన్ ఖాన్ది. ఇక్కడ హీరోయిన్సే కాదు, పెద్ద పెద్ద డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ కూడా వస్తుంటారు. సల్లు భాయ్కి అమ్మాయిల పిచ్చి చాలా ఎక్కువ. దాంతో బాలీవుడ్కు వచ్చే కొత్త హీరోయిన్స్ ఇక్కడికి వచ్చి సల్మాన్తో టైం స్పెండ్ చేస్తే ఆయనే వాళ్ళకు సినిమా ఛాన్స్ కూడా ఇప్పిస్తాడు. సౌత్ హీరోయిన్స్ bollywood ఎంట్రీకి ఈ ఫామ్ హౌస్ ఒక గోల్డెన్ టికెట్ లాంటిది. అలా బాలీవుడ్లో సెటిల్ అయిన ఎంతోమంది హీరోయిన్స్ సల్మాన్ చేయిపడిన వాళ్ళే. వీళ్ళల్లో మన సమంత, తమన్నా, రష్మిక, కాజల్, త్రిష, స్నేహ ఉల్లాల్ వంటి వారు కూడా ఉన్నారు. అలాగే ఒకప్పుడు అరకొర ఐటమ్ సాంగ్స్ చేసుకునే నూరా ఫతేహి కూడా ఇప్పుడు బాలీవుడ్లో స్టార్ హీరోయిన్ రేంజ్కి ఎదిగిందంటే దానికి కారణం కూడా మన సల్లుభాయే. ఇప్పుడు ఆమె సినిమాకైనా వేరే దేనికైనా రోజుకి 4 కోట్లు తీసుకుంటుందంటే అంతా భాయి చలవే. అయితే రష్మిక bollywood సినిమా అవకాశాల కోసం సల్మాన్ ఫామ్ హౌస్కి వెళ్ళిందా? బాలీవుడ్లో ఏ హీరోయిన్ ఎదగాలన్నా భాయ్తో ఒక రాత్రి గడపాల్సిందేనా? సినిమా ముసుగులో salman khan ముంబైలో మాఫియాని రన్ చేస్తున్నాడా? సల్మాన్ వివేక్ ఒబెరాయ్ని చంపాలనుకోవడానికి ఐశ్వర్యరాయ్ ఏ కారణమా? అందరి ముందు షారుఖ్ ఖాన్ని, రణబీర్ కపూర్ని ఎందుకు కొట్టాడు? సల్మాన్ని లారెన్స్ ఎందుకు చంపాలనుకుంటున్నాడు అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సల్మాన్ నటించిన సినిమాలలో మీ ఫేవరెట్ ఏది అనేది కామెంట్లో తెలియచేసి వీడియోని చివరి వరకు చూడండి. అబ్దుల్ రషీద్ సలీం salman khan. ఈయన తండ్రి ఒకప్పుడు bollywood సినిమాలకు రైటర్గా అయితే ఆయన ఇప్పుడు బాలీవుడ్కే ఒక డిటెక్టర్ అయిపోయాడు. నెలకో కేసు, వారానికో అఫైర్, రోజుకో గర్ల్ ఫ్రెండ్, వీటన్నిటి గ్యాప్లో అప్పుడప్పుడు సినిమాలు. ఇదే ఇప్పుడు salman khan లైఫ్. అందుకే మిర్జాపూర్లో మున్నాభాయ్ ఎంత ఫేమసో బాలీవుడ్లో సల్లుభాయ్ కూడా అంతే ఫేమస్. 50 ఏళ్ళు దాటుతున్నా ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా డజన్ల కొద్ది గర్ల్ ఫ్రెండ్స్తో అఫైర్స్ నడిపిన చరిత్ర భాయ్ది. salman bhai జీవితంలో ఈ ఫామ్ హౌస్ వ్యవహారమే కాదు, చాలా సంఘటనలు ఉన్నాయి. వాటిలో కొన్నిటిని ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది సల్మాన్తో ఐశ్వర్యరాయ్ అండ్ వివేక్ ఒబెరాయ్ల వివాదం. 1999లో సంజయ్ లీలా బన్సాలి తీసిన హమ్ దిల్ దే చుకే సనం సినిమాతో సల్మాన్ ఐశ్వర్య లవర్స్ అయిపోయారు. దాంతో ఐశ్వర్య ఇంటికి కూడా వెళ్లకుండా సల్మాన్తో వేరే ఇంట్లో ఉండేది. అయితే సల్మాన్కి ఉన్న తాగుడు అలవాటు వల్ల ఐశ్వర్యని సల్మాన్ తాగి ఇష్టం వచ్చినట్లు తిడుతూ కొట్టేవాడు. దాంతో విసుగు చెందిన ఐశ్వర్య సల్మాన్ని దూరం పెట్టింది. కానీ సల్మాన్ మాత్రం వదలకుండా ఆమె సినిమా షూటింగ్స్కి కూడా వెళ్ళి అందరి ముందే ఆమెని కొట్టేవాడు. అలాగే ఒకరోజు అర్ధరాత్రి తాగి ఐశ్వర్య ఇంటికి వచ్చి డోర్ తెరిచే వరకు తల బాదుకొని ఐశ్వర్య తండ్రిని కూడా కొట్టాడు. దాంతో 2002లో ఐశ్వర్య తన తండ్రితో కలిసి సల్మాన్ మీద కేసు కూడా పెట్టింది. ఇక అప్పుడే ఐశ్వర్య లైఫ్లోకి వివేక్ ఒబెరాయ్ వచ్చాడు. సల్మాన్ లేకపోవడంతో ఐశ్వర్య వివేక్తో డేటింగ్ చేయడం స్టార్ట్ చేసింది. దాంతో ఈ విషయం తెలుసుకున్న సల్మాన్ 2003 మార్చి 30న తెల్లవారుజామున వివేక్కు ఫోన్ చేసి అతని ఫ్యామిలీని బూతులు తిట్టి ఐశ్వర్యని వదిలేయకపోతే చంపేస్తానని బెదిరించాడు. ఈ విషయంపై వివేక్ ఒక ఇంటర్వ్యూలో జరిగిందంతా మీడియాకు చెప్పాడు. ఇక ఆ తర్వాత సల్మాన్ వివేక్ సినీ కెరియర్ని నాశనం చేశాడు. దాంతో వివేక్ ఒక 2-3 ఈవెంట్స్లో సల్మాన్కు సారీ కూడా చెప్పాడు. అలా ఆ వివాదం ముగిసింది. ఇక రెండవది షారుఖ్ ఖాన్, సంజయ్ దత్ మరియు రణబీర్ కపూర్లతో సల్మాన్ గొడవ. 2008 జులై 16న కత్రినా కైఫ్ బర్త్డే పార్టీకి సల్మాన్ అండ్ షారుఖ్ ఇద్దరు వచ్చారు. అక్కడ ఇద్దరు తాగి ఒకరినొకరు తన్నుకున్నారు. దాంతో చాలా సంవత్సరాలు ఇద్దరు బద్ధశత్రువులాగా మారారు. కానీ షారుఖ్ ఖాన్ ఈ విషయం గురించి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆ రోజు తప్పు నా వల్లే జరిగిందని చెప్పాడు. దాంతో 2013లో ఒక పార్టీలో కలిసిన షారుఖ్ సల్మాన్లు ఒకరినొకరు హక్ చేసుకొని ఇద్దరి మధ్య ఏ గొడవలు లేవని చెప్పేశారు. అలాగే సంజయ్ దత్ సల్మాన్లు ఇద్దరు అన్నదమ్ములా ఉండేవాళ్ళు. కలిసి చాలా సినిమాలు కూడా చేశారు. కానీ సల్మాన్ సంజయ్ దత్ లేని టైంలో తాగి సంజయ్ దత్ని ఇష్టం వచ్చినట్లు తిట్టాడు. దాంతో విషయం తెలుసుకున్న సంజయ్ దత్ డైరెక్ట్గా సల్మాన్ ఇంటికి వెళ్ళి బయటకి రారా అంటూ అరుస్తూ నిన్ను చంపేస్తా అని బెదిరించాడు. దాంతో మత్తు దిగిన సల్మాన్ సంజయ్ దత్ గురించి తెలిసి ఆయనతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అనుకొని క్షమాపణలు చెప్పి ఆ గొడవను అక్కడే ముగించాడు. ఇక రణబీర్తో గొడవ విషయానికి వస్తే సల్మాన్ ఖాన్కి రణబీర్ కపూర్ తండ్రి రిషి కపూర్కి మొదటి నుండి పడదు. రిషి కపూర్ కూడా సల్మాన్కి వ్యతిరేకంగా అప్పుడు మీడియాలో చాలా స్టేట్మెంట్స్ ఇచ్చాడు. ఇదిలా ఉంటే సల్మాన్ సంజయ్ దత్తో కలిసి ఒక పబ్లో పార్టీకి వెళితే అక్కడికి అప్పుడే కెరియర్ స్టార్ట్ చేసిన రణబీర్ కపూర్ వచ్చి కాస్త షో చేయడంతో అప్పటికే కొంత తాగి ఉన్న సల్మాన్ రణబీర్ కపూర్తో గొడవకు దిగి చెంప చెల్లు అనిపించాడు. దాంతో ఈ విషయం మీద రిషి కపూర్ కూడా చాలా సీరియస్ అవ్వగా అది చాలా పెద్ద ఇష్యూ అయింది. దాంతో salman khan తండ్రి ఇష్యూని సాల్వ్ చేయాల్సి వచ్చింది. ఇక ఆ తర్వాతది సల్మాన్ కెరియర్ని అత్యంత దారుణంగా కుదిపేసిన జింక కేసు. 1998లో హమ్ సాత్ సాత్ హై మూవీ షూట్ కోసం రాజస్థాన్లోని జోధ్పూర్కి వెళ్లిన సల్మాన్ అక్కడ అడవిలో వెళ్తూ తన గన్తో 2 నల్ల జింకలను చంపేశాడు. దాంతో వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద సల్మాన్ మీద కేసు ఫైల్ అవ్వగా 2006లో కోర్టు సల్మాన్కు 25,000 జరిమానా మరియు 5 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. కానీ దీన్ని 2007లో రాజస్థాన్ హైకోర్టు సస్పెండ్ చేసి సల్మాన్కు జస్ట్ 5 రోజుల రిమాండ్ విధించింది. కానీ 2012లో రాజస్థాన్ హైకోర్టులో ఈ కేసు రీఓపెన్ చేయగా 2016లో ఎవిడెన్స్ లేదని చెప్పి కోర్టు ఈ కేసుని కొట్టేసింది. కానీ రాజస్థాన్ గవర్నమెంట్ దీన్ని సీరియస్గా తీసుకొని 2016లో మళ్ళీ కేసుని రీఓపెన్ చేయించగా సల్మాన్కు కోర్టు 5 సంవత్సరాల జైలు శిక్షను విధించింది.
అయితే అప్పటి నుండి సల్మాన్ ఏవేవో కారణాలతో బెయిల్ మీద తిరుగుతున్నాడు. ఇక అప్పుడే సీన్లోకి లారెన్స్ బిష్నోయ్ వచ్చాడు. హిందువులకు ఆవు ఎంత పవిత్రమో బిష్నోయ్ సామాజిక వర్గం వారికి నల్ల జింక అంటే అంత పవిత్రమైనది. దాంతో సల్మాన్కి ఎలా బుద్ధి చెప్పాలో తనకు తెలుసని చెప్పి మేము అతన్ని చంపేస్తామని 2018లో వార్నింగ్ ఇచ్చాడు బిష్నోయ్. కానీ ఈ వార్నింగ్ని సల్మాన్ అంత సీరియస్గా తీసుకోలేదు. దాంతో 2018లోనే లారెన్స్ రైట్ హ్యాండ్ సంపత్ నెహ్రూను సల్మాన్ని చంపడానికి అతని గెలాక్సీ అపార్ట్మెంట్కి వెళ్ళాడు. కానీ అక్కడ సల్మాను ఏం చేయలేక వెనక్కి వచ్చాడు. ఆ తర్వాత లారెన్స్ ఒక షూటర్ని సల్మాన్ని చంపించడానికి పంపాడు. కానీ పోలీసులు అతన్ని పట్టుకున్నారు. ఇదంతా లారెన్స్ జైల్లో ఉండే చేస్తున్నాడు. ఎలా అంటే అతనికి దాదాపు 10 రాష్ట్రాలలో ఫాలోయింగ్, 700 మందికి పైగా షూటర్స్ అతని దగ్గర ఉన్నారు. సో అందుకోసమే salman khan మీద ఏ క్షణమైనా అటాక్ జరగొచ్చని సల్మాన్ చుట్టూ ఎప్పుడూ Z+ category security ఉంటుంది. అయితే ఇవన్నీ జస్ట్ కొన్ని విషయాలు మాత్రమే. ఇక salman khan లైఫ్లో చాలా దారుణమైన సంఘటనలు, కిడ్నాప్ కేసులు, రేప్ కేసులు ఉన్నాయి. అవన్నీ నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.